క్రీస్తునామములో మీ అందరికీ నా శుభాభివందనాలండి. దేవుడు మనకు అనుగ్రహించిన వాగ్దానం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలంలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. నలభై ఆరవ సంకీర్తన ఒకటవ వచనము. అసలు దేవుని కొరకు ఈ ఆపత్కాలంలో ఆయన ఆశ్రయదుర్గంగా ఉంటున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అయితే కనిపెట్టుకొని ఉండటం అనేది చెప్పటానికి చాలా చక్కటైన మాటేనండి. ఎంత చక్కగా ఉంటుందంటే కనిపెట్టుకొని ఉండండి అని అంటాం, చాలా సులువుగానే ఉంటుంది. కనిపెట్టుకొని ఉండండి, దేవుని కొరకు వేచి ఉండండి. ఒక్క ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఈ మాట చెప్పేచ్చు. కానీ ఆ విధంగా వేచి ఉండాలని అంటే ఒక నిజమైన క్రైస్తవ సైనికుడికి, లేదంటే సైనికుడైన క్రైస్తవుడికి ఇది కొన్ని అనేక కాలాలు పట్టిద్ది, లేదంటే కొన్ని సంవత్సరాలు పడుతుంది ఈ అనుభవం రావాలంటే. ఈరోజు బహుశా నువ్వు కనిపెట్టుకొని ఉంటున్నా కనిపెట్టుకోలేని పరిస్థితుల్లో ఇంకా నా వల్ల కాదు, ఎటు తోచిన పరిస్థితుల్లో నేనున్నాను అని నువ్వు బాధపడుతున్నావేమో. ఎటు తోచిన పరిస్థితులు, ఎవరు నాకు తోడుగా లేరు, ఎవరు నా చుట్టుపక్కల లేరు, ఎవరినైనా సహాయము చెయ్యమని అడగటానికి వెళ్తుంటే వారు మొహాలు దాచిపెట్టుకుంటున్నారేమో నీకు. బిడ్డా, వారిని నువ్వు వెంటాడద్దు. దేవుని వాక్యం సెలవిస్తున్నది నలభై ఆరవ సంకీర్తన మొదటి వచనంలో, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు. ఆపత్కాలములలో ఎవరు నమ్మదగిన సహాయకుడు? నీ పక్కింటి వారా, నీ ఎదురింటి వారా, నీ భార్య, నీ భర్త, లేదంటే నీ అత్తమ్మ, లేదంటే మీ అమ్మగారు, ఎవరు? రోజు దావీదు గారు చెప్తున్నారు ఏమనంటే, నా దేవుడు మాత్రమే నమ్ముకొనదగిన సహాయకుడు. ఎప్పుడండి? ఆనందాల్లోనా, లేదంటే నీ యొక్క కుటుంబంలో ఎటువంటి ఏదైనా అకేషన్స్ జరుగుతున్నప్పుడు సహాయకుడా? కాదు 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 కాదు. ఆపత్కాలములలో ఎంతోమంది నీ మీదకి దండెత్తేసి వచ్చేసిన, లేదంటే ఎంతోమంది నీ కుటుంబం మీదకి పరిగెడుతూ వచ్చిన, ఎంతోమంది మిమ్మల్ని నిందల పాలు చేయాలని పరిగెడుతూ వస్తున్నా, ఎంతోమంది మిమ్మల్ని పడేయాలని పరిగెడుతూ వస్తున్నా, నా దేవుడు ఆపత్కాలములలో ఆయన నమ్ముకొనదగిన సహాయకుడు. ఎంతోమంది తలుపులు తట్టావేమో, ఎంతోమంది సహాయం కొరకు ఎదురు చూసావేమో, ఎంతోమందిని కాళ్ళు పట్టుకునే పరిస్థితి నీకు ఎదురైందేమో. బిడ్డా, ఈరోజు ఈ వాక్యం వింటూ నువ్వు ఏడవద్దు. దేవుని వాక్యం సెలవిస్తున్నది, నేను నీకు నమ్ముకొనదగిన సహాయకుడిని అని దేవుడు సెలవిస్తున్నాడు. ఆయన విడిచిపెట్టి వీళ్ళందరి దగ్గరికి ఎందుకు వెళ్తున్నావు? ఆయన విడిచిపెట్టి వీళ్ళందరినీ ఎందుకు అడుగుతున్నావు? ఈరోజు దేవుని కొరకు కనిపెట్టు, దేవుని కొరకు కనిపెట్టు. ఆనాడు ఇజ్రాయేలీలు యెహోవాకు విరోధముగా సనిగినట్టు, మోషేకి విరోధముగా సనిగినట్టు దేవుణ్ణి ఈరోజు సనగద్దు బిడ్డ. దేవుని యొక్క కార్యాలు అవి ఆలస్యమైన ఆయన అలక్ష్యం చేసే దేవుడు కాదు. ఆయన ఆలస్యంలో కూడా ఆలోచన ఇవ్వగలిగిన దేవుడు. ఆమేన్.
ఆయన సన్నిధి నిన్ను విడిచిపెట్టదు, ఆయన యొక్క ప్రసన్నత నిన్ను ఎన్నడూ విడవదు, ఎడబాయదు నా దేవుని యొక్క ప్రేమ. నీ ఎదుటగా ఈ సమస్యలనే సముద్రం నీ ఎదురుగా ఉన్నా దాన్ని రెండు పాయలుగా చేయగలిగిన సమర్థుడు నా యేసయ్య. అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉండి ఎందుకు ఈరోజు ఏడుస్తున్నావు? అటువంటి దేవుడు నువ్వు కలిగి ఉండి ఎందుకు ఈరోజు బాధపడుతున్నావు? నా దేవుని వాక్యం సెలవిస్తున్నది, ఆయన మనకు ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు, ఆశ్రయపురపు దుర్గముగా నా దేవుడు ఉన్నాడు. ఎంతెంతమందినో ఆశ్రయించావేమో, ఎవరెవరినో పోయి కలిసావేమో, ఎంతెంతమందినో సహాయం కావాలని కోరావేమో నువ్వు నీ కుటుంబం. లేదు లేదు, వారు వాళ్ళు ఎవరు నీకు వాళ్ళందరినీ తృణీకరించారేమో, నిన్ను నెట్టివేశారేమో. నా దేవుని వాక్యం సెలవిస్తున్నది, ఆయన ఆశ్రయ దుర్గంగా ఉన్నాడు. ఆయన ఆపత్కాలంలో ఆయన నిన్ను ఆదుకునే దేవుడు, ఆయన నీకు నమ్ముకొనదగిన సహాయకుడు. దేవుని వాక్యం మీద నువ్వు ఆధారపడు, సనగద్దు బిడ్డ, దేవుని మీద ఆధారపడు. యోసేపు కూడా ఆనాడు చెరసాల్లో ఉన్నప్పుడు కానీ తను ఏ తప్పు చేయనప్పుడు కూడా ఎన్నో విధాలుగా తను ఆలోచించుండొచ్చు, కానీ భారం అంతా దేవుని మీద వేసి కనిపెట్టి ఉన్నాడండి. కనిపెట్టే జీవితం యోసేపులో ఉన్నది కాబట్టి ఉన్నతమైన స్థితిలో ఆయన ఉండగలిగాడు. ఆమేన్. ఈరోజు దేవుని మీద నువ్వు ఆధారపడుతున్నావా, మనుషుల మీద ఆధారపడుతున్నావా? ఆయన మాత్రమే నమ్మదగిన సహాయకుడు. నా దేవుని వాక్యము అది నిజమైనదండి. ఈరోజు దేవుని వాక్యం మీద ఆధారపడు. ఈ కొద్ది వాక్యాలు దేవుడు నీ నిమిత్తం నా నిమిత్తం దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.